హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనం ఆలు చిప్స్ను బయట కొనే పని లేకుండా మన ఇంట్లోనే అప్పటికప్పుడు మంచి రుచికరంగా కరకరలాడే ఆలు చిప్స్ను మన ఇంట్లోనే తయారు చేసుకుందాము. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ ఆలు చిప్స్ తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక 4 పచ్చి ఆలుగడ్డలు తీసుకొని వాటి మీద ఉన్న పొట్టును గీరేసుకుంటున్నా. ఇక తీసుకునే ఆలుగడ్డలు కూడా కొంచెం తెల్ల రంగులు ఉండాలి. కొన్ని ఆలుగడ్డలు పచ్చగా కూడా ఉంటాయి, వాటితోటి ఆలు చిప్స్ మంచిగా రావు. ఇక ఆలుగడ్డల మీద పొట్టు గీరేసుకున్నాం కదా, ఇక ఇప్పుడు ఈ ఆలుగడ్డలను వీడియోలో చూపిస్తున్నట్లు కూరగాయల పొట్టు గీరేది ఉంటాయి కదా, దాంతో ఈ ఆలుగడ్డలను సన్నగా గీరేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఆలు చిప్స్ గీరేది ఉంటే దాంతో కూడా గీరేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇక గీరేసుకున్న ఈ ఆలు చిప్స్ను ఒక నీళ్ళున్న గిన్నెలనే వేసుకోవాలి, లేకుంటే ఆలు చిప్స్ కలర్ మారి కొంచెం నలుపు రంగు వస్తాయి. అందుకని చెప్పి గీరేసుకున్న ఆలు చిప్స్ను నీళ్ళలోనే వేసుకోవాలి. ఈ ఆలుగడ్డలను చిప్స్లా గీరేసుకున్నాం కదా, ఇక ఇప్పుడు ఈ ఆలు చిప్స్ కొంచెం పచ్చిగా ఉన్నాయి కదా, అందుకని చెప్పి ఒక పొడి బట్ట మీద ఈ ఆలు చిప్స్ను ఆరబెట్టుకోవాలి. ఇక నాకు ఇక్కడ ఆలు చిప్స్ అనేది ఆరిపోయినాయి. చేతులతో ముట్టుకుంటే చేతులకు ఎలాంటి తడి అంటలేదు. ఇక ఇప్పుడు ఈ ఆలు చిప్స్ను మనం పక్కకు పెట్టుకుందాము. ఇక ఇప్పుడు స్టవ్ మీద నూనె కడాయి పెట్టుకొని నూనెను బాగా వేడి చేసుకోవాలి. నూనె వేడైనాక మన ఆలు చిప్స్ను ఈ కడాయిలో వేసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని ఈ ఆలు చిప్స్ అనేది ఒకదానికొకటి అంటుకోకుండా ఒకసారి కలుపుకోవాలి. మామూలు మంట మీదనే ఆలు చిప్స్ను వేంపుకోవాలి. స్టవ్ మంట ఎక్కువ పెట్టుకుంటే ఆలు చిప్స్ తొందరగా మాడిపోతాయి. ఇవి కొంచెం పచ్చిగానే ఉంటాయి కదా, నూనెలో చక్కగా ఉడకాయి, మెత్త మెత్తగా ఉంటాయి. అందుకని మామూలు మంట మీద మెల్లగా నిమ్మలంగా నిదానంగా నూనెలో వేంపుకోవాలి. ఈ ఆలు చిప్స్ అనేవి కొంచెం ఎరుపు రంగు వచ్చినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ ఆలు చిప్స్ను వేంపుకున్నాడు అయిపోయినాక ఇప్పుడు దీంట్లో మీ రుచికి సరిపోయినంత ఉప్పు కారము ఒక జాలిగంటలో వేసుకొని ఈ ఆలు చిప్స్ మీద పౌడర్ లాగా చల్లుకోవాలి. మనం చేతులతో చల్లుకుంటే అంతటా ఉప్పు కారం అనేది సమానంగా పడది, అందుకని జాలిగడ్డతో చల్లుకోర్రి. ఇక ఉప్పు కారం చల్లుకున్నాక ఒకసారి అన్నీ కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇంతే, మనకు 5-10 నిమిషాలలోనే మంచి రుచికరమైన కరకరలాడే ఆలూ చిప్స్ అనేటివి మన ఇంట్లోనే తయారైనాయి. బయట కొనే బదులు అప్పటికప్పుడే ఒక 10-15 నిమిషాలలోనే మీరు కూడా మీ ఇంట్లో ఈ ఆలూ చిప్స్ తయారు చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయుర్రి.